నమస్తే అండి, నేను మీ అడ్వకేట్ శ్వేత. రీసెంట్ టైమ్స్లో చాలా సందర్భాల్లో చూస్తున్నాము మనము, house loans, okay, property mortgage చేసి బ్యాంక్స్లో లోన్స్ తీసుకున్న సందర్భాల్లో ఆల్ ఆఫ్ ఏ సడన్ మాకు నోటీస్ ఇవ్వకుండా ఇంటికి తాళం వేస్తాము అని పోలీసులు, అడ్వకేట్ కమిషనర్లు వచ్చేసారు మేడం, మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు అని వస్తున్నారు చాలామంది clients. Usually as per SARFAESI Act, SARFAESI Act ఏంటి అని అంటే, బ్యాంక్లో లోన్స్ తీసుకున్నప్పుడు, అగెయిన్స్ట్ ప్రాపర్టీ సెక్యూర్డ్ లోన్స్ తీసుకున్నప్పుడు, మీరు ఇల్లు కట్టుకోవడానికి కానీ, ప్లాట్ కొనుక్కోవడానికి కానీ, ఫ్లాట్ పర్చేస్ చేసినప్పుడు కానీ, మీరు ఎప్పుడైతే లోన్ ఎక్వైర్ చేస్తారో, సో అది సెక్యూర్డ్ లోన్ అంటాం. ఈ బ్యాంకర్స్ ఎప్పుడైతే మీరు డిఫాల్ట్ అవుతారో, ఈఎంఐ పే చేయరో, లైన్గా తరచుగా మీరు డిఫాల్ట్ అవుతున్నప్పుడు మిమ్మల్ని ఎన్పిఏగా ప్రకటిస్తుంది, అంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్గా ప్రకటిస్తుంది. అలా నాన్ పర్ఫార్మింగ్ అసెట్గా ప్రకటించినప్పుడు బ్యాంక్ ఏం చేస్తుంది అని అంటే, డిఆర్టీ, డెట్ రికవరీ ట్రిబ్యునల్ అనే దానికి అప్రోచ్ అయ్యి SARFAESI act proceeding start చేస్తుంది. సో యూజువల్లీ ఈ SARFAESI act proceeding start చేసినప్పుడు బ్యాంక్స్ ఎవరైనా మీకు నోటీస్ ప్రియర్గా ఇస్తారు. మీకు అటువంటి నోటీస్ ఏది సర్వ్ చేయకుండా డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చి తాళం వేస్తాను అని చెప్పినప్పుడు డెఫినెట్గా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు కూడా డిఆర్టీని అప్రోచ్ అయ్యే హక్కు ఉంటుంది. మీ వైపు వర్షన్ కూడా మీరు వినిపించవచ్చు అండ్ ప్రొసీడింగ్స్ మనం కూడా ఇనిషియేట్ చేసుకోవచ్చు. దానికి పానిక్ అవ్వాల్సిన అవసరమే లేదు.